అందరికీ నమస్తే అండి. చివరికి పేర్ని నాని కూడా వార్నింగ్లు ఇచ్చేస్తున్నాడండి. రప్పా రప్ప అని చెప్పేసి అని బహిరంగంగా అనకూడదంట, చీకట్లో సైలెంట్గా లేసి వచ్చేయాలంట. తర్వాత ఆడి జీవితం జైలు పాలైపోద్ది. ఒకసారి ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడో వినిపిస్తా వినండి.
మీరు కూడా చెడిపోయి చివరికి ఆ లోకేష్ గారిలాగా మీరు కూడా చెడిపోయి ఆడు ఎర్ర బుక్ అంటే నువ్వు రప్ప రప్ప అంటావు. ప్రజలు మనం ప్రజల దగ్గరికి వెళ్ళేది అధికారం కోరుకునేది రప్ప రప్ప కోసమా? అరే చీకట్లా కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటావు? సిగ్గు శరం ఉండాలి.
వీడికి నోట్లో పళ్ళు సరిగా ఉండవు కానీ వీడు కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడమే. ఏ పేర్ని నాని మేము ఎలా మాట్లాడితే బాగుంటుందా? పేర్ని నానిని ఉద్దేశించి ఆ పేర్ని నానిగాడు అలాగే మాట్లాడతాడో, ఆడికి సరిగా నోట్లో పళ్ళే సరిగా ఉండవో, ఆడి మాటలు మీరెందుకు పట్టించుకుంటారో అని మేము మాట్లాడితే బాగుంటుందా? ఎవరన్నా నువ్వు వాడు వీడు అనేది. అధికారంలో ఉన్నప్పుడు అదే అహంకారం, అధికారం లేనప్పుడు అదే అహంకారం. మీరు ఇప్పుడే ఎంత దారుణంగా ఉన్నారంటే అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని అరాచకాలు సృష్టించుంటారో ఒకసారి ఆలోచించండి. ఎవరిని రప్ప రప్ప చీకట్లో వెళ్ళి వచ్చేయాలా? ఎవరిని వచ్చేస్తాడు? మీ కార్యకర్తలు రెచ్చగొడుతున్నావా? ఎవరిపైకి? తెలుగుదేశం కార్యకర్తల పైక? అంటే కార్యకర్తలు కార్యకర్తలు కొట్టుకుంటే ఇద్దరు ఎవరో ఒకరు పోతే మనం వెళ్ళి శవరాజకీయాలు చేయడానికి బాగుంటుందా? ఒకవేళ ఈయన ఎవడన్నా వేస్తే నువ్వు వెళ్ళి చీకట్లో రప్ప రప్ప వేసి వచ్చని చెప్పని అంటున్నావు కదా, ఒకవేళ వెళ్ళినోనే ఎవడో ఒకటి వేసేస్తే వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటి? ఈ వేసుకోవడాలేంటి, చంపేసుకోవడాలేంటి? నాకు అర్థం కావట్లా. మీరు రాజకీయ నాయకులా వీధి రౌడీలా? నాకు తెలిసి మీరు వీధి రౌడీలు, రాజకీయ నాయకులు కాదు. మన కార్యకర్తలు మనం ఏం చెప్పాలి? ఒరే బాబు గొడవలకు వెళ్ళమాకండి, వెనకాల మీ కుటుంబం ఉంది, పెళ్ళాం పిల్లలు ఉన్నారు, కుటుంబం తర్వాతే రాజకీయాలు, అభిమానం ఉండొచ్చు. మన అభిమానాన్ని ఎన్నికల టైంలో మనం ఓటు రూపంలో మన అభిమానం చూపించవచ్చు, తప్పులేదు. కానీ ఇదేంది ఇది దరిద్రం, ఎల్లండి వేసి వచ్చండి, ఎల్లుండి కొట్టేచ్చండి అని చెప్పేసి అని మన కార్యకర్తలు మన ఆదేశాలు ఇస్తాం. ఏది చీకట్లో వెళ్ళి వచ్చి చెప్తారా? ఎల్లుడిపోతే ఆడి పెళ్ళాం పిల్లలు మీరు చూసుకుంటారా? దేకను కూడా దేకను మేము చూడట్లేదా? అలా రెచ్చగొట్టే కదా ఇవాళ వైసీపీ కార్యకర్తలు చాలామంది మీ హయాంలో మీ అండదండలు చూసుకొని రెచ్చిపోయిన వాళ్ళందరూ ఇవాళ రోడ్డును పడిపోలేదా? ఇలాగే రెచ్చగొట్టారు. అనంతపురానికి సంబంధించిన ఒక కార్యకర్తని నేను మొన్న కూడా చెప్పా, తెలుగుదేశం కార్యకర్త ఏదో మాట్లాడాడని చెప్పేసి అని వెళ్ళి రీసెంట్గానే బీరు బాటిల్తో తలబగలు కొట్టేశాడు. ఏమైంది? కుటుంబం విచ్ఛిన్నం అయిపోయింది. కుమారుడు చనిపోయాడు, కరెంట్ షాక్ కొట్టి కుమారుడు, ఆయన కుమారుడే చనిపోయాడు. ఒకవేళ ఆయన జైలుకి వెళ్లకుండా ఉండి ఉంటే, ఆయన బయట ఉంటే ఆ పరిస్థితి వచ్చి ఉండేది కాదేమో కదా. అవునా? కొడుకు చనిపోయేవాడు కాదు కదా ఆ కార్యకర్తకే. అది ఇంగిత జ్ఞానం ఉండి మాట్లాడుతున్నావా లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు? ఏం పోయే కాలం నీకు? ఎవరైనా సరే నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ, పోనీ అక్కడ దాకా వద్దు, కొల్లు రవీంద్ర గారు అయినా సరే ఎప్పుడైనా సరే మీరు ఎలాంటి దాడులకి మీ వెనకాతలు మేము ఉన్నాము, చీకట్లో రప్ప రప్ప వేసి వచ్చానని చెప్పేసి ఏ కార్యకర్తకైనా బహిరంగంగా ఆదేశాలు ఇచ్చారా?
మీరు అధికారంలో లేనప్పుడే బహిరంగంగా వేసి వచ్చాను అంటున్నారంటే అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసి ఉంటారు మీరు? మేము అందుకే కదా మీరు రాష్ట్రంలో మీరు పరిపాలించడానికి అనర్హులు. రాష్ట్రంలో మీరు రాజకీయ నాయకులుగా ఉండడం కూడా పెద్ద పొరపాటు అది. అసలు మిమ్మల్ని రాజకీయంగా ఉంచకూడదన్నా. మీలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే యువత అంతా కూడా చెడిపోతారు, సర్వనాశనం అయిపోతారు, వాళ్ళ జీవితాలు జైలు పాలే. నేను చాలా సందర్భాల్లో చెప్పా, వైసీపీలో తిరిగే మెజారిటీ 90% గంజాయి బ్యాచే. గంజాయి బ్యాచ్ వాళ్ళకి కావాల్సింది కూడా. ఏరి కోరి మరీ గంజాయి బ్యాచ్ని తీసుకొచ్చి వీళ్ళ పార్టీలో చేర్చుకుంటారు. మెజారిటీ 90% పేర్ని నాని వెనకాల చుట్టూ తిరిగే వాళ్ళు కూడా మెజారిటీ గంజాయి బ్యాచ్ ఎక్కువ ఉంటారు. ఆదేశాలు ఇస్తే వేసి వచ్చేస్తారా? అంత శాతకాని వాళ్ళు ఉంటారు అటుపక్క వాళ్ళు. అంటే నువ్వు వచ్చి కొట్టేస్తే చూస్తూ ఉంటారా? ఏంటి పేర్ని నాని, నువ్వు మాజీ మంత్రి అనుకుంటున్నావా, లేదంటే వీధి రౌడీ అనుకుంటున్నావా, బేకార్ గడవ అనుకుంటున్నావా? నాకు అర్థం కావట్లా. ఏం పోయే కాలం మీకు 11 వచ్చింది, దేనికి వచ్చినాయి? భాష మారలేదు కాబట్టి మనకు 11 వచ్చినాయి. భాష, దౌర్జన్యాలు, రౌడీయిజం, ప్రజలు మాట్లాడితే భయభ్రాంతులకు గురి చేయడం, ఒకవేళ ఎవడన్నా మాట్లాడితే వాడిపైన కేసులు పెట్టి లోపలేయడం కదా, అణిచివేత అన్నమాట. ఒక రకంగా అణిచివేత. ఎవడు మాట్లాడినా మాట్లాడకూడదు. గతంలో ఎవడన్నా మాట్లాడా? ఇవాళ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు, స్వేచ్ఛ వచ్చింది. మీతో సహా అనేక సంఘాలకి మీకైతే మరీ ముదిరిపోయిందిలే, చంద్రబాబు నాయుడు గారు ఏం చేయర్లే అని చెప్పేసి అని. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమో అలా కాదే, జగన్మోహన్ రెడ్డి ఒక భయం సృష్టించాడు. అందుకని చెప్పేసి నేను ఉద్యోగ సంఘాలు కానీ ఇతర సంఘాలు ఇవి కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు మేధావులతో సహా ఎవడు నోరెత్తలా, ప్రభుత్వాన్ని ఎవడు ప్రశ్నించలా. ప్రశ్నించింది కేవలం తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలే. కాబట్టి మమ్మల్ని వేధించారు కదా. ఇవాళ అందరికీ నోర్లు వచ్చినాయి, ఉద్యోగ సంఘాల నేతలు మాట్లాడుతున్నారు, అదే మీ బంటు అటు వేరేదో ఉంది వెంకటరెడ్డి ఆడు, ఇంకా కొంతమంది మాట్లాడుతున్నారు. స్వేచ్ఛ ఓకే, ఇది ప్రజాస్వామ్యంలో అందరికీ మాట్లాడే హక్కు ఉంది కదా. అంటే మేము మళ్ళీ వస్తాము, మళ్ళీ మేము రౌడీజం చేస్తాం, ఈసారి మాకు అధికారం ఇచ్చామని చెప్పేసి జనాల దగ్గరికి వెళ్తారా మీరు? కార్యకర్తలా మనం రెచ్చగొట్టేది. నువ్వు వెళ్ళు, కత్తెట్టుకుని వెళ్తావో కర్రట్టుకుని వెళ్తావో వెళ్ళు, ఎవడి మీదకి వెళ్తావో చూస్తాంగా. రాష్ట్రాలు మీ జాగీరా లేదంటే ఏమనుకుంటున్నారు అసలు మీరు? ప్రజానాయకులుగా మాట్లాడట్లేదు, వీధి రౌడీల కంటే ఘోరంగా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డితో సహా. మేము మళ్ళీ వస్తాం, ఎవడు రానిస్తాడు? వాస్తవానికి మీకు ఒక విషయం చెప్పనా, గెలిచిన తర్వాత అంటే 24లో కూటమి గెలిచిన తర్వాత మాలాంటి వాళ్ళు ఏమనుకున్నాను తెలుసా? మాలాంటి వాళ్ళు కాదు, నేనే ఏమనుకున్నాను తెలుసా, చాలు ఇప్పటిదాకా కష్టపడ్డాం, ఇక రాజకీయాలకి మెల్లిమెల్లిగా కాస్త దూరంగా మన పని మనం చేసుకుంటూ వెళ్దామని నేను అనుకున్నా వాస్తవానికి. కానీ ఎవడు మాట్లాడినా మిమ్మల్ని ఏహేస్తాం, మిమ్మల్ని ఎవరిని హేస్తారు, ఈ తర్వాత సంగతి తర్వాతలే, ఈ నా కొడుకుని ఎలా వదలకూడదు. అబ్బే మీరు మిమ్మల్ని మళ్ళీ రాష్ట్రంలో అడుగు పెట్టనిస్తారా రాజకీయంగా?
చాలామంది ఇలాగే అనుకున్నాం. చాలామంది సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వాళ్ళందరూ కూడా చాలు అధికారంలోకి వచ్చాం కాబట్టి చాలు, ఇక మెల్లిగా మన పని మనం చేసుకుంటే సరిపోద్దని అనుకున్నాం. కానీ ఒక్కొక్కడు సోషల్ మీడియాలో మేము వస్తే వేసేస్తాం, ఎక్కడికి వస్తారో ఎవరిని వేస్తారో, రానిస్తారా? పోనీ రానిస్తామా? చూదురుకెళ్ళే 29 ఎన్నికల్లో చూదుగాని పేర్ని నాని మీరు ఏదో అనుకుంటున్నారేమో మేము వచ్చేస్తాం ఇరగ తీసేస్తాం అని చెప్పేసి అంత సినిమా లేదు. మీరు ఎలాగే రెచ్చిపోతామంటే ఇదిగో మీరు ఎలా మాట్లాడుతున్నారో మళ్ళీ రాష్ట్రంలో వీళ్ళు అధికారంలోకి వస్తే రాష్ట్రాన్ని రావణ కష్టం చేస్తారని ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత మాది, మేము తీసుకుంటాం. అంత అహంకారం అధికారంలో ఉన్నప్పుడు ఎంతకన్నా ఎక్కువ మాట్లాడారు మీ నాయకుడితో సహా. లేదు లేదు, ప్రతి ఒక్కరిని వేసేయడం మనమే, 175కి 175 మనమే. ఎవడన్నా ఎదురుతో దాడులు చేయండి, తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి, పట్టాభి ఇంటి పైన దాడి, గన్నవరం పార్టీ ఆఫీస్ పైన దాడి, ఏకంగా మీ జోగి రమేష్ ఏకంగా చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి వెళ్ళిపోయాడు దాడికి కర్రలో కత్తులతోటి. మళ్ళీ మీకు ఆ అవకాశం ప్రజలు కల్పిస్తారండి. అంటే మీరు సైలెంట్గా ఉన్న వ్యక్తులను కూడా రెచ్చగొడుతున్నారన్నమాట మీరు. దయచేసి ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు, ఈ బెదిరింపులు, నువ్వు బెదరగొట్టేస్తే బెదిరిపోయేంత పిల్లలు ఎవ్వరూ లేరు రాజకీయాల్లో, అందరూ పండిపోయి ఉన్నవాళ్ళే, ముఖ్యంగా నీ నియోజకవర్గంలో కదా. కాస్త ప్రశాంతంగా ఉండే నియోజకవర్గం అని ఒక పేరు ఉంది. మీ అబ్బాయిని తీసుకొచ్చే చిన్న చిన్న తొరపల్లోడు ఆడి పిచ్చి పిచ్చిగా తింగర తింగరగా ఆడు మాట్లాడతాడు, ఆడికి తోటి నువ్వు తయారయ్యో. ఇంక పిల్లాటలాగా ఉన్నాయి. మేము వేస్తామంటే మేము వేస్తాం, ఎవరిని వేస్తారు? మీరు వేసేసాడు వాళ్ళ వేయించుకోవడానికి రెడీగా ఉన్నాను రా, నువ్వు వచ్చి నన్ను చంపేసి అని చెప్పి కూర్చుంటారా? అవకాశం దొరికితే ఆడు వేసేస్తాడు మనల్ని. వేసేస్తే చేసేది ఏమీ లేదు, అందరూ కూర్చొని మూల కూర్చొని ఆడాలంతే, అంతమించి చేసేది ఏమీ లేదు. దయచేసి వైసీపీ కార్యకర్తలు మా రిక్వెస్ట్ ఏంటంటే పేర్ని నాని మాటలు విని రెచ్చిపోమాకండి, మీ జీవితాలు నాశనం అయిపోతాయి. ఒక్కసారి కేసులు పడితే మనం కోలుకోవడానికి సంవత్సరాలు సంవత్సరాలు పట్టుద్ది. ఆర్థికంగా మన ఆర్థిక మూలాలపైన దెబ్బ కొడతారు. వన్స్ ఒకసారి కేసులు పడ్డ తర్వాత కోర్టులు చుట్టూ తిరగటానికే మనకు సగం జీతం సరిపోతుంది. జీతం సంగతి దేవుడు ఎరుగు. ముందు ఆర్థికంగా మెంటల్ టెన్షన్ అన్ని తట్టుకొని మనం నిలబడాలి కదా. కదా ఒక మాదిరిగా మనం నిలబడలేం. వీళ్ళ మాటలు నమ్ముకున్నామంటే జైలుకి వెళ్ళిపోవాల్సిందే. కనీసం బెయిల్ కూడా ఇప్పిస్తారు జైల్లో పెడితే. ఇప్పటి వరకు వైసీపీ కార్యకర్తలు జైలుకి వెళ్ళి ఎన్ని నెలలు ఉన్నారు తెలిసినా? తక్కువలో తక్కువ 3 నెలలు ఉన్నారు ఒక్కొక్కడు కూడా. మ్యాక్సిమం 3 నెలలు. 3 నెలల తర్వాత బెయిల్ వచ్చింది. అప్పటి వరకు వీళ్ళ ప్రయత్నాలు ఏం చేయరండి, మిమ్మల్ని తీసుకెళ్ళి లోపలేస్తారు. అమ్మాయ్య మన ఖాతాలో ఒకటి బలి వెళ్తారు, వారానికో 10 రోజులకో వెళ్తారు, మీ ఇంటికి వెళ్తారు, 1000 2000 చేతిలో పెడతారు. అది సింపతియే. మీకు మిమ్మల్ని బయటకు తీసుకొచ్చే ప్రయత్నాలు చేయకుండా మీ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళి ఒక 1000 2000 చేతిలో పెట్టి వచ్చిందాకా ఖర్చులు కొంచండమ్మా, మీ అబ్బాయి వచ్చిందాకా ఖర్చులు కొండని చెప్పేసి అని నెలకు ఒక 2000 3000 మీ చేతిలో పెట్టి వచ్చేస్తారు. మీ కుటుంబం దృష్టిలో వీళ్ళు పెద్ద నాయకులు ఫీలింగ్ మాట. అమ్మయ్య మా అబ్బాయి జైల్లో ఉన్నాడు ఉన్నా సరే ఇంటికి వచ్చి 2000 3000 ఖర్చులకి ఇచ్చి వెళ్ళిపోతున్నాడమ్మా అనుకుంటారన్నమాట. వెళ్ళింది వీళ్ళ వాళ్ళే, రెచ్చగొట్టింది వీళ్ళే. అది మర్చిపోతారు జనాలు అందరూ కూడా. ఏ పేరునని ఈ మాటలే ఈ అప్పబాయ కోర్లే వద్దనేది. అందరికీ చేతనవుతాయి, చేయాలనుకుంటే అందరు చేస్తారు. కాకపోతే ఏంటంటే మనం కార్యకర్తల జీవితాలతో ఆడుకోవద్దు.